శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనకి వాస్తురీత్యా మనం నివసిస్తున్నటువంటి గృహంలో వాస్తుపరమైనటువంటి దోషాలు మన వృత్తి మీద ఏ విధంగా ప్రభావం చూపుతాయి అంటే, ప్రస్తుతం మనం చేస్తున్నటువంటి వీడియో నిరుద్యోగ సమస్య, ఉద్యోగం, వ్యాపారం వాటి యొక్క అభివృద్ధి కొరకు ఏదైనా జన్మజాతక రీత్యా ఉన్న దోషాలు, అలాగే మనం నివసిస్తున్నటువంటి గృహంలో ఉన్నటువంటి దోషాలు సరి చేసుకుంటే మనం ఏ విధంగా వ్యాపారంలో అభివృద్ధి చెందగలం అన్నది మన యొక్క ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఒకరి జన్మజాతకంలో జాతకుడు స్వతంత్రంగా బతకాలి, అది వ్యాపారమా రాజకీయమా వంశపారపర్యంగా వస్తున్నటువంటి వృత్తులు చేసుకుంటూ వారి యొక్క కుటుంబాన్ని అభివృద్ధి చేసే ప్రయత్నంలో ప్రధానంగా శనిగ్రహం కారణమవుతూ ఉంటుంది. వారి యొక్క జన్మజాతకంలో శని ఎంత బలంగా ఉంటే, అంటే ఉచ్చక్షేత్రంలో స్వక్షేత్రంలో ఉంటూ శుభగ్రహాలతో కలిసి ఉన్న వీక్షణ పొందుతున్న ఆ జాతకుడు స్వతంత్ర వృత్తిని మాత్రమే చేయడం జరుగుతూ ఉంటుంది. అది పూర్వకాలం నుంచి కూడా ఉన్నది. ఏదైతే సేవకా వృత్తి ఉంటుందో అది శని బలహీనంగా ఉన్నప్పుడు, నీచపడి ఉన్నా, పాపగ్రహాలతో కలిసి ఉన్నా, ఏదైనా మన జన్మజాతకంలో రాశి చక్రం, నవాంశ చక్రం, అలాగే దశాంశ, వీటిని బట్టి జాతకుడి యొక్క వృత్తిని నిర్ణయించవలసి ఉంటుంది. అలాగే త్రిశాంశ జాతకం, త్రిశాంశ చక్రాన్ని కూడా చూసి వాడి యొక్క అదృష్టం, దురదృష్టం ఇవన్నీ పరిశీలించవలసి ఉంటుంది. మరి వీటిని పరిష్కరించాలంటే ఏంటి మార్గం? మనం పుట్టినప్పుడు ఉన్నటువంటి జన్మ జాతకాన్ని మార్చలేం, గ్రహాలను మార్చలేం. అయితే మన సాధ్యమైనంత వరకు కొన్ని పరిహారాల ద్వారా గ్రహాలను శాంతింప చేయడం అయితే జరుగుతుంది, కానీ వాళ్ళ యొక్క స్థితిని అయితే మార్చలేం. కాబట్టి దానికి ప్రధానంగా గృహం, ఈ గృహంలో వాస్తు దోషాలున్నా, పరిసర ప్రభావాలు ఇబ్బంది పెడుతున్నా కంపల్సరిగా ఆ గృహంలో నివసిస్తున్నటువంటి వారి మీద ఈ ప్రభావం ఎంతవరకు ఉంటుంది అన్నది ప్రధానంగా వృత్తిరీత్యా గృహంలో తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు, చేయవలసినటువంటి పరిహారాలు తెలుసుకుందాం. సాధారణంగా ఒక గృహంలో నాలుగు దిక్కులు నాలుగు విదిక్కులు ఉండడం జరుగుతూ ఉంటుంది. ప్రధానంగా ఆ గృహం యజమాని సక్సెస్ఫుల్గా ఉండాలి, అతనికి ఇంట బయట కూడా గౌరవంగా ఉండాలి అన్నప్పుడు ప్రధానంగా తూర్పు భాగం అంటే సూర్యభగవానుడు ఆధీనంలో ఉంటుంది కాబట్టి తూర్పు కొంతగా ఖాళీ స్థలం ఉండి తూర్పు నుంచి వచ్చే వెలుతురు ధారాళంగా ఇంట్లో ప్రవేశించినప్పుడు కంపల్సరీగా ఆ యజమానికి ఆరోగ్యం, ఐశ్వర్యం, ఉద్యోగం, రాజకీయ భవిష్యత్తు, స్వతంత్ర వృత్తిలో అభివృద్ధి హండ్రెడ్ పర్సెంట్ రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే పడమర, ముఖ్యంగా వృత్తిలో జాతకుడు రాణించాలంటే పడమర దిక్కు బలంగా ఉండాలి. ఒక స్టేబుల్గా, ఒక సాలిడ్గా, ఒక ధైర్యంగా ఉండాలంటే మరి పడమర దిక్కు కరెక్ట్గా బలంగా ఉంటే జాతకుడు ఏ వృత్తిలోనైనా బలంగా రాణించగలుగుతాడు. నాలుగు డబ్బులు సంపాదించి వెనకేసుకోగలుగుతూ ఉంటాడు. అందుకనే చూడండి, తూర్పు దిక్కున సూర్యుడు ఉదయించి పడమర దిక్కున అస్తమించడం జరుగుతూ ఉంటుంది. మరి ఆ పడమర దిక్కులు కూడా ఆ సాయంకాలం పూట అత్యంత బలంగా ఉండడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ విధంగా పడమర దిక్కు పెర్ఫెక్ట్గా ఉండవలసి ఉంటుంది. సాధ్యమైనంత వరకు బరువైనటువంటి వస్తువులు ఈ పడమర భాగంలో పెట్టడం జరుగుతూ ఉంటుంది. దానికి ఇంకా బెటరే నైరుతిలో ఎవరైతే ఆ కుటుంబాన్ని లీడ్ చేస్తుంటారో వారు నైరుతి బెడ్రూమ్లో పడుకోవడం వల్ల వారు ఆ కుటుంబ భారాన్ని మోస్తూ ఆ వంశపారంగా వచ్చే వ్యాపారాన్ని అతను సమర్థవంతంగా నిర్వహించగలుగుతూ ఉంటాడు. అయితే సాధారణంగా ఈ గృహంలో పడుకునే విషయంలో చాలా వరకు ఈ మధ్యకాలంలో కొన్ని గృహాలు పరిశీలించినప్పుడు మనకి కంపల్సరీగా ఈ డబుల్ బెడ్రూమ్ అన్నది ఎంత గొప్పవారికైనా మరి సిటీ కల్చర్ వచ్చాక డబుల్ బెడ్రూమ్ రావడం జరిగింది. అందులో ఏం చేస్తారంటే ఈ యజమాని యజమానురాలు బయట హాల్లో పడుకొని ఈ పిల్లవాడిని ఒకరున్న ఇద్దరున్న వాళ్ళని నైరుతి రూమ్లో వాళ్ళకి అందులో ఏసీ ఉంటుందనో పడుకోవడానికి అనుకూలంగా ఉంటుందనో నైరుతి రూమ్లో వాళ్ళు పడుకోవడం జరుగుతూ ఉంది. లివింగ్ అది వాళ్ళు ఉపయోగించడం వల్ల సాధారణంగా ఈ నైరుతి రూమ్లో పడుకునే పిల్లవాడు ఆ గృహాన్ని విడిచిపెట్టడానికి అంతగా ఇష్టపడ్డాడు. అంటే ఉద్యోగం ఎక్కడో వస్తుంది, హైదరాబాద్లో ఉన్నాడు, బెంగళూరులో వచ్చింది వెళ్ళనంటాడు, విదేశం వెళ్ళనంటాడు, పక్క ఊరికి వెళ్ళనంటాడు, అక్కడే ఉంటానంటాడు, అక్కడ ఉద్యోగం రాదు. ఇది కూడా కారణం అవుతుంటుంది. కాబట్టి కంపల్సరీగా ఇటువంటి కల్చర్ ఉన్నప్పుడు యజమాని యజమానురాలు కంపల్సరీగా నైరుతిలో పడుకోవాల్సి ఉంటుంది. పిల్లవాడు ఆ పక్కన ఉన్నటువంటి వాయు రూమ్లో పడుకుంటే తొందరగా మూమెంట్ వచ్చి బేగా ఇప్పుడు ఉద్యోగం వస్తుంది, ఇప్పుడు బయటికి పోదామని చూస్తుంటాడు. ఆ విధంగా వాయువు రూమ్లో ఉండవలస్తే తొందరగా మూమెంట్ వచ్చి అతను బయటికి వెళ్ళిపోతాడు.
అలాగే ఈశాన్యంలో రూమ్ పొరపాటు, ఎందుకంటే వెస్ట్ ఫేసింగ్ వచ్చినప్పుడు ఈశాన్యంలో రూమ్ కడుతున్నారు. ఈశాన్యంలో రూమ్లో పొరపాటున ఒక విద్యార్థి కానీ అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఉంటే కంపల్సరీగా వాళ్ళు చాలా నెమ్మదిగా చాలా సింపుల్ స్వభావంతో ఉంటారు, మంచి అపూర్వమైన తెలివితేటలు కలిగి ఉంటారు. అయితే మరి ఉద్యోగం అర్హత ఉండదు, ఉద్యోగ ప్రయత్నం చేయరు, ఎప్పుడూ ఇంట్లోనే ఏదో చదువుకుంటూ టీవీ చూస్తూ ఉండడం జరుగుతూ ఉంటుంది. సాధారణంగా ఈశాన్యంలో ఉన్నటువంటి పిల్లలకి నైరుతిలో ఉన్న యజమానికి కమ్యూనికేషన్స్ ఉండవు, సరిగ్గా మాట్లాడుకోరు. ఈ విధంగా ఈశాన్యంలో ఉండడం వల్ల కూడా అతి మంచితనం వల్ల, అతి నెమ్మది వల్ల, పోటీతత్వం లేకపోవడం వల్ల అతను నిరుద్యోగిగా మారడం జరుగుతూ ఉంటుంది. ఇది ఈ విధంగా పిల్లల మీద ప్రభావం చూపుతూ ఉంటుంది. మరి ఆగ్నేయ రూమ్ ఏమైనా పొరపాటు ఉంటే ఈ ఆగ్నేయ రూమ్లో ఈ ఉద్యోగం చేయని పిల్లలు అందులో పడుకుంటే వాడు ఏదో సివిల్స్కి ప్రిపేర్ అవుతున్నాను, గ్రూప్ వన్కి వెళ్తున్నాను, లేదంటే విదేశంలో పలానా దాంట్లో ట్రై చేస్తున్నాను అని చెప్తాడే తప్ప వాడికి ఏదో చిన్న చితక ఉద్యోగాలు వచ్చినా చేయడు. ఒకవేళ పొరపాటున చూపించినా కూడా బాబు నెలకు ఒక యాభై వేలు ఇస్తారంటే చేయనంటాడు, నెలకు ముప్పై వేలు అంటే చేయనంటాడు. ఈ విధంగా చిన్న ఉద్యోగాలు చేయడు, పెద్ద ఉద్యోగం రాదు. వాడికి అన్ని బ్రాండెడ్ కావాల్సి ఉంటుంది. అటు సాధారణంగా ఆగ్నేయ రూమ్లో ఎవరైతే పడుకుంటాడో వాళ్ళ తల్లిదండ్రులు ఇద్దరు ఉద్యోగాలు చేయడం, బాగా సంపాదన పరులై ఉంటాడు. ఇతను దానికి తగ్గట్టుగా లైఫ్ని బాగా లీడ్ చేస్తుంటూ వాళ్ళకన్నా గొప్ప వాళ్ళు అవ్వాలని అనుకుంటాడు, కానీ అవ్వడం. ఈ విధంగా పడుకునే విధానం బట్టి కూడా ఈ పిల్లల యొక్క ఉద్యోగ భవిష్యత్తు మీద ఆధారపడి ఉంటుంది. అలాగే యజమాని విషయంలో కూడా పొరపాటున మీ యొక్క గృహంలో ఉత్తర భాగంలో ఉత్తర భాగంలో టాయిలెట్ ఉంటే నెమ్మది నెమ్మదిగా ఎంత పెద్ద వ్యాపారం అయినా నెమ్మది నెమ్మదిగా చాప కింద నీళ్ళలాగా అప్పుల పాలై మొత్తం వ్యాపారం క్లోజ్ చేసి ఈ యజమాని నిరుద్యోగిగా మారడం జరుగుతూ ఉంటుంది. ఏ ఏ సందర్భంలో అంటే ఉత్తరం ఫాల్ట్ ఉన్నా, ఈశాన్యం ఫాల్ట్ ఉన్నా హండ్రెడ్ పర్సెంట్ యజమాని నెమ్మది నెమ్మదిగా అంతే అంత వ్యాపారం చేస్తాడు. తిరిగి అయితే డబ్బులు రావు, అరువులు ఎక్కువ వెళ్ళిపోతాయి, రావాల్సిన బాకీలు ఉంటాయి. ఇతను ఇంట్లోనే కూర్చోవడం జరుగుతుంటుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో వ్యాపారం చేస్తున్న వాళ్ళ గృహంలో మాత్రం ఈశాన్యం ఉత్తరం పెర్ఫెక్ట్గా ఉండాలి, అంటే కుబేరస్థానం, దైవస్థానం. దాని తర్వాత నైరుతిలో ఉన్నప్పటికీ కూడా మా ప్రధాన వాళ్ళు ఉన్నటువంటి ఎసెట్లో కానీ బిల్డింగ్లో కానీ నైరుతి ప్రభావం ఉంటే ఏదైనా గోతులు కానీ ఇంకో ఉండకూడని వస్తువులు కానీ వీధిపోటు కానీ ఉంటే ఏదో ఒక బలహీనత వల్ల, ఏదో ఒక వ్యసనం వల్ల ఆ యజమాని నిరుద్యోగంగా మారడం జరుగుతూ ఉంటుంది.
అతను ఉన్నటువంటి గృహంలో నైరుతి దోషంతో పాటు వాయువ్య దోషం కూడా ఉంటే కంపల్సరీగా ఇన్కమ్ ట్యాక్సు, ఈడీ అటువంటి రైట్స్ జరగడం వల్ల మొత్తం ఈ ఫైల్స్, కాగితాలు, పుస్తకాలు, ఆస్తిపత్రాలు అన్నీ పట్టుకెళ్ళిపోవడం వల్ల సాధారణంగా దెబ్బతినడం జరుగుతూ ఉంటుంది. చాలా సందర్భాల్లో ఏదైనా ఒక వ్యాపార సంస్థ మీద కానీ, ఒక ఇంటి మీద కానీ, ఒక IT raid కానీ, ఈడీ రైడ్ కానీ, జిఎస్టీ రైడ్ కానీ జరిగితే తర్వాత ఆ వ్యాపారం అనేది ఇంచుమించుగా క్లోజ్ అయిపోతుందన్నమాట. ఇంకా పైకి వెళ్ళే సమస్య అయితే ఉండదు. ఈ విధంగా మరి గృహంలో ఉన్నటువంటి ప్రధాన దిక్కులు, విదిక్కులు ప్రతిదీ ప్రభావం ఉంటుంది. అయితే కొన్ని దిక్కుల మీద ఒక విధమైన ప్రభావం ఉంటుంది. అంటే ఇందాక చెప్పినట్టు నైరుతి ఉంటే ఈ విధంగా వ్యసనాలు ఈడీ వల్ల పోతుంది. ఆగ్నేయంలో ఫాల్ట్ ఉండడం వల్ల, స్త్రీ వ్యసనం వల్ల, ఇతరుల పెత్తనం వల్ల ఆ విధంగా నష్టపోవడం జరుగుతూ ఉంటుంది. ఈ విధంగా అనేక కారణాలు ఈ గృహంలో ఉన్నటువంటి సమస్యలు ఎక్కువగా అంటే మనం గృహం నుంచే బయటకు వెళ్తాం, అన్ని విషయాలు గృహంలోనే ఉంటాం. బయట వ్యాపార ఉద్యోగ విషయాలు కానీ ఇంట్లోనే ఎక్కువ సమయం ఉంటాం. కాబట్టి మనం గృహంలో ఉన్నటువంటి వాస్తు దోషాలు ఎప్పటికప్పుడు సరి చేసుకోవాలి. మన ఇంట్లో ఏ దోషం అయితే ఉంటుందో మీరు చేస్తున్నటువంటి వ్యాపార సంస్థలో కూడా అదే దోషం ఉంటుంది. అలాగే మీ అత్తగారింట్లో కూడా అదే దోషం ఉంటుంది, మీ సొంత ఇంట్లో ఉన్న ఊర్లో కూడా అదే దోషం ఉంటుంది. కాబట్టి ఇవన్నీ ఒకదానికొకటి రెక్టిఫై చేసుకోకపోతే ఇవన్నీ పెరిగిపోతూ చివరికి చాప కింద నీళ్ళలాగా ఇబ్బంది పడే అవకాశం ఉంది. కాబట్టి ఏదైనా అటు వ్యాపారస్తులైనా ఇటు ఉద్యోగులైనా అలాగే పిల్లలు ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్నా ముందు వాస్తు కరెక్ట్గా ఉంటే ఆటోమేటిక్గా వారి యొక్క భవిష్యత్తు కరెక్ట్గా ఉంటుంది. వాళ్ళు విదేశంకి వెళ్ళినా అక్కడ వాళ్ళకి మంచి వసతి దొరుకుతుంది. దాన్ని బట్టి అక్కడ వాళ్ళ జీవన విధానం కూడా చాలా అనుకూలంగా పెరగడం జరుగుతూ ఉంటుంది. చాలా సందర్భాల్లో విదేశాల్లో, అమెరికా లాంటి కంట్రీలో సరిగ్గా వాళ్ళు వాస్తు పాటించరు. అయినప్పుడు కూడా మన ఇక్కడ సొంత గృహం వాస్తు కరెక్ట్గా ఉండడం వల్ల దాని ప్రభావం కొంతవరకు జాతకుడి మీద చూపించి అక్కడ ఉన్నటువంటి వాస్తు దోషాలు నోటల్లై జాతకుడు అభివృద్ధి కూడా కారణమవుతుంది. స్వస్తి.